మన ఛానల్ని చూస్తున్న వారైతే కొత్తగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది కనపడేది మరుగుమందండి. ఇది అత్తాకోడలకు కానీ, ఫ్లవర్స్ కానీ, భార్యాభర్తలకు కానీ, మన గిట్టన వాళ్ళు ఎవరైనా సరే, ఎలాంటి వారికైనా సరే ఇది ఒక్కసారి పెట్టామంటే చాలండి, మన ఎంట కుక్కలా తిరుగుతారు. ఇది అండి వచ్చేసి కడుపుకు పెట్టేదండి. ఇది చికెన్లో కానీ, మటన్లో కానీ, ఫిష్లో కానీ, తినే తాగే దాంట్లో జ్యూస్లో అయినా, ఎలా దేంట్లో అయినా సరే ఇది ఒక్కసారి పెట్టామంటే చాలండి. ఇంకా మన ఎంట రాని వాళ్ళకు కూడా కుక్కలా తిరుగుతారండి. ఇది ఒక్కసారి పెట్టి చూడండి, మీకే రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఇది 24 గంటల లోపే వస్తుందండి రిజల్ట్ అనేది. ఇది ఒక్కసారి పెట్టి ట్రై చేసి మీరే చూడండి.